బకెట్ మూత అయిపోతాను నేనే కడతా.
నీళ్ళు లేవు, జుమ్ చక్క కన్నా పెట్టు.
పెట్టి.
అక్క, మీరు మాట్లాడండి అక్క, వీడియో పెట్టదాను. ఎవరన్నా మాట్లాడండి.
ఇక్కడ చూడండి అంతా, ఇక్కడ చూసి వీడియో పెడతాము. నీళ్ళ గురించి ఇంత ఇబ్బంది అయిపోయింది.
నీళ్ళ గురించి చెప్తాము అంతా. చూడు.
లేకపోతే మళ్ళా ఆ ట్యాంక్ ఇక్కడ తీసుకోపా, చాలా ఇబ్బంది అయిపోయిందని.
నీళ్ళ గురించి సమస్యలు తెలియజేస్తున్నాడు. చెప్పండి, చెప్పండి అన్న, చెప్పమ్మా.
నీళ్ళు లేవు, నానాళ్ళ నీళ్ళు లేక ఎగ్స్పీస్ పోయి ఎగ్స్పీస్ చేసేవాళ్ళు లేరు. సాయిబాబా నీళ్ళు 5 నెలలు రాక ఇప్పుడు ఇడిచింటే ఒకరి మీద ఒకరు కొట్లాడుతున్నారు ఆడోళ్ళు. మా పరిస్థితి ఎట్లుంది, మనం ఏమేం చేయాలి?
అక్కడ చూడు ట్యాంక్ ఇక్కడ.
ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఏం సమస్య లేదు, నీళ్ళ సమస్య చెప్తే ఏం సమస్య లేదు, నీళ్ళు ఒకటే కావాల్సింది, మాకు ఏ సమస్య లేదు ఇంకా.